హలో హాయ్ అందరికీ నమస్తే. మార్నింగ్ న్యూస్ మన ముచ్చట్లకు కొన్ని రోజులు బ్రేక్ అయింది కాబట్టి ఎలక్షన్ కోడ్లో మనం మార్నింగ్ న్యూస్ను పక్కకు పెట్టాం కాబట్టి మనం మిమ్మల్ని రెగ్యులర్గా కలుసుకోవడానికి ఏదో ఒక వీడియో రూపంలో మేము ముందుకు రావడానికి మరి ఈరోజు అయితే మనం ఒక వీడియో చేస్తున్నాము. మరి మనం రెగ్యులర్గా ఈ ట్రాక్ పక్క పంటి మనం రెగ్యులర్గా నడుచుకుంటూ వెళ్తే మనకు ఇక్కడ ఒక మనల్ని అంటే ఆహ్లాదపరిచేటటువంటి ఒక తోట అయితే ఉండేది. దాన్ని వీడియో తీయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఈరోజైతే అది నెరవేరడం జరుగుతుంది. అయితే మనం పండ్లను చూసుకుంటే పండ్లలోకెల్లా రారాజుగా పిలువబడే పండు చూడగానే చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అంటే ఒక అట్రాక్టివ్ కలర్తో పాటు మంచి రుచిని ఉన్నటువంటి పండు ఈ యొక్క వేసవికాల సీజనల్ ఫ్రూట్ అయినటువంటి మామిడి పండు. మరి అట్లాంటి మామిడి పండునిచ్చేటువంటి మనం మామిడి తోట గురించి ఇప్పుడు మామిడి తోట పక్క పంటే ఉన్నాము. మరి ఆ మామిడి తోట విశేషాలతో ఈ వీడియో ఉంటుంది. వీడియోను పూర్తిగా చూడండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు మనం తోటలోకి వచ్చినాము. తోటలోకి వచ్చిన తర్వాత చూడండి, మనకంటే మామిడికాయలు ఇప్పుడు కొన్ని మీరు ఇప్పుడు తోటలోకి వచ్చిన తర్వాత ఇలా మనకి తోటకు రెండు ప్రత్యేకమైన విశేషాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఈ తోట అనేది మన మిత్రుడు, అంటే నేను ఎప్పుడు రెగ్యులర్గా ట్రాక్ మీదకి మన మార్నింగ్ న్యూస్ చెప్పడానికి ఈ ట్రాక్ మీద వెళ్తుంటా కాబట్టి ఇది ఎప్పటికీ చూస్తూ ఉంటా. సో ఎప్పుడైనా ఒక వీడియో తీద్దాం అనుకున్నా ఈ రోజు అయితే ఈ తోటలో ఉండైతే మనకు మామిడి పండ్లను ఇలా పక్కకు పెట్టుకొని వీడియో తీస్తున్నాం. అయితే మన మిత్రుణ్ణి సందీప్ వాళ్ళ తోట, వాళ్ళు ముదిరాజు కులస్తులు. సో ఇప్పుడు ఇది వాళ్ళ సొంత భూమి అన్నట్టు. ఎకరంన్నర భూమిలో దాదాపు ఇప్పుడు ప్రస్తుతానికైతే 40 నుంచి 50 చెట్ల మధ్యలో ఉన్నాయి. మరి ఈ తోటకు రెండు ప్రత్యేకమైన విశేషాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఒకటి ఏంటంటే ఈ తోటకు అంటే నీటి పారుదల అనేది లేదు. అంటే ఇక్కడ ఉన్నటువంటి మనం చూస్తున్నాం కదా, మొత్తం ఇటు చుట్టూ అన్నీ కూడా గుట్టల ప్రాంతం. ఇక్కడికి నీటి బోరు వేసినా కూడా అంతగా పెద్దగా పడదు కాబట్టి మరి నీటి సౌకర్యం అనేది లేదు. ఇది వర్షాధార పంట. మామూలుగా మనం అంటే మామూలు పంటలు ఏ విధంగా ఉంటాయో ఈ తోట కూడా కేవలం వర్షం మీద ఆధారపడి ఉన్నది. వర్షం వచ్చినప్పుడు మాత్రము ఇప్పుడు మనం కింద చూసినట్టు ఏంటంటే మంచిగా దాన్ని ఏంటంటే తోటం పెట్టినట్టు పెట్టి కొంచెం పెద్దగా చేసి నీళ్లు ఎక్కువగా ఆగేటట్టు వీటిని ఏర్పాటు చేసుకుంటారు. సో వర్షం ఎప్పుడైతే పడుతుందో ఈ మొదళ్ళల్లో నీరు బాగా నిల్వ ఉండి మరి అప్పుడు వర్షాకాలం పడ్డటువంటి నీళ్లతోటే ఈ చెట్టు అనేది ఎదిగి ఈరోజు మనకు ఈ కాయ రూపంలో మనకు ఈ ఫలాలను ఇస్తుంది. అంటే పూర్తిగా వర్షాధారం, దీనికి నీటి సాగు అనేది లేదు. ఇంకొక రెండొక ప్రత్యేకత ఏంటంటే మనం ఇది కొంచెం అడవి రూపంలో ఉంది. ఇక్కడ మనకు ఎవరో వ్యక్తులు వచ్చి దీన్ని తెంపుకుంటారని చెప్పేసి ఏమి ఉండదు. ఇది మనకు ఇందులో బంగనపల్లి లాంటివి ఏమీ లేవు. మనకు మన పచ్చడి అయితే ఏదైతే పెట్టుకుంటామో పచ్చడి మామిడికాయలతో పాటు మరియు ఆ రసాలు అంటే మనం అమ్ముకోవడానికి వీలు ఉండే అంటే తినడానికి రసాలు ఏవైతే పండ్లు ఉంటాయో ఆ రసాలకు సంబంధించిన చెట్లు మాత్రమే ఉన్నాయి. దీనిలో బంగనపల్లి కానీ లేకుంటే ఇంకా వెరైటీ తోతపూరి ఇలాంటి పండ్లు చెట్లు అయితే ఇందులో లేవు. ఓన్లీ మనం కూరకు మన పచ్చడికి పెట్టుకునే చెట్లు, ఆ రసాలు చెట్లు మాత్రమే ఉన్నాయి. ఈ రెండు ప్రత్యేకతలతో పాటు మరి దీనికి సమస్యలు కనుక చూసుకున్నట్లయితే ఈ తోటకు నీటి సౌకర్యం లేదు కాబట్టి పంట దిగుబడి అనేది మనం ఆశించినంత అయితే రాదు. ఎందుకంటే మనం రెగ్యులర్గా నీళ్లు కడితేనే మనకు ఆ చెట్టుకు అనేది బలం కాబట్టి మరి ఆ బలమైన చెట్టే మనకు బలమైన క్రాప్ను దిగుబడిగా ఇస్తుంది. మరి నీటిపారుదల లేదు కాబట్టి కొంత దిగుబడి అనేది తక్కువగా ఉంటుంది. సరే, మరి ఆ వర్షపు చినుకులతోటి అంటే వర్షాకాలం కనుక ఒకవేళ కరువు పరిస్థితి వస్తే ఈ తోట అనేది పండదని మనం చెప్పుకోవచ్చు. ఒకవేళ వర్షాలు మంచిగా పడి వర్షాలు పడ్డప్పుడు వీళ్ళు దీన్ని సాగు చేసి కింద మొదళ్ళలో మంచి వెడల్పాటి కాలువలు లెక్క చేసి అంటే బోదలు లెక్క చేసి ఎక్కువ నీటిని నిల్వ చేసి వీటికి నీటి సౌకర్యాన్ని కల్పిస్తారు. అలా కల్పించిన తర్వాత మనకు ప్రస్తుతానికైతే తోట దిగుబడి చూస్తున్నాం. సో ఇలా అన్ని చెట్లు కాయలేదు, కొన్ని చెట్లు కాశాయి, కొన్ని చెట్లు కాయలేదు. ఇలా అంటే ఈ నీటి సౌకర్యాన్ని ఇలా కల్పించిన తర్వాత కాసినాక ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే మరి ఇది చుట్టూ కొండ ప్రాంతం కాబట్టి ఇక్కడ మెయిన్ ముఖ్యంగా ఏంటంటే కోతుల బెడద ఎక్కువగా ఉంటాయి. ఒకసారి ఒక గుంపు వచ్చిందంటే 40-50 తగ్గకుండా గుంపు ఉంటుంది, కోతుల గుంపు. ఒక్కసారి వచ్చిందంటే ఇప్పుడు ఇక మనకు ఈ కాయ ఎక్కడనో ఆకుల చాటున ఉండేటువంటి కాయ తప్పించి దాదాపు ఇట్లా డైరెక్ట్ అవుపిస్తుందంటే ఈ తెంపుతాయి. మరి ఇవి తీయటి కాదు కాబట్టి జస్ట్ కొరికాడ పడేస్తాయి, అంటే మనకు ఉపయోగం లేకుండా చేస్తాయి. ఒక్క 2 రోజులు మనం ఈ తోటను మర్చిపోతే మనకు ఒక్క కాయ లేకుండా చేస్తాయి. కాబట్టి మెయిన్ కోతులు కావాలి. మనుషులంటే దూరం నుంచి వెళ్ళి కూడా ఒక కీకేస్తే వాడు ఎవడు ఇందులోకి రాకుండా ఉంటాడు. కానీ కోతులు అట్లా కాదు, మనం దగ్గర ఉండి మనం ఎట్లా అంటే ఇక నిత్యం కంటికి రెప్పలు కాసుకున్నట్టు కావాలి ఉండాలి. సో అది ఒకటి వీళ్ళు పడే కష్టంలో భాగంగా అదొకటి ఉంటుంది. అంత అంటే పంట వచ్చిన తర్వాత కూడా పంటను కాపాడుకున్న తర్వాత లాస్ట్కు దీనికి సరైన మద్దతు ధర ఉన్నప్పుడే వాళ్ళ కష్టానికి అనేది విలువ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎకరంన్నర భూమిలో అంటే వీళ్ళు ఈ తోట ఉండడం వల్ల వేరే పంట అనేది వేసుకోదు, కాకపోతే వీళ్ళకు ఆధారం. సో ఈ ఆధారాన్ని వాళ్ళకు గిట్టుబాటు ఉండాలంటే వర్షాలు పడాలి. వర్షాలు పడ్డ తర్వాత పంట దిగుబడి వచ్చిన తర్వాత మళ్ళీ కోతులు తినకుండా కావలి ఉండాలి, మనుషులు కాకుండా కోతులు తినకుండా కావలి ఉండాలి. ఇవన్నీ చేసిన తర్వాత మార్కెట్లో వీటికి రేటు అనేది ఉన్నప్పుడు ఆ రైతుకు వాళ్ళ కష్టానికి ప్రతిఫలం అనేది ఉంటుంది. సరే, ఈ మామిడి తోట అన్నీ మనం కవర్ చేసినాం. మనం రైతు సందీప్ గారిని కూడా మనం పరిచయం చేసుకునే ఒకటి చూద్దాం. ఆయన మాటలలో అంటే మనకు తెలిసిన విషయాలని చెప్పాము, కానీ ఆయన ఇంటెన్షన్గా ఈ తోట వల్ల ఇంకేమన్నా లాభాలు ఉన్నాయా, ఇంకేమన్నా నష్టాలు ఉన్నాయా ఒకసారి చూద్దాం.
బ్రదర్ వస్తారా? మన మిత్రుడు సందీప్ గారిని అడిగాము. మరి తోటలో దాదాపు అందరూ ఎవరిని పడితే వాళ్ళని దిగనియరు, కానీ ఆ వీడియో కవర్ చేసుకుందాం అనగానే అదే చేసుకోండి అన్న అని చెప్పేసిండు. మనకు ముందుగా అయితే మనం ఒక కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటూ, మరి తోట ఇప్పుడు నేను 2 నెలల నుంచి ఇక్కడ వాకింగ్కి వెళ్ళేటప్పుడు మన మార్నింగ్ న్యూస్ కవర్ చేసేటప్పుడు చూస్తూ ఉన్నాం. రెగ్యులర్గా ఇక్కడ కావాలి ఉంటాడు. సో ఎప్పుడు అంటే ఈ వీడియో కోసమే నేను వాస్తవానికి మాట్లాడడం జరిగింది. ఒకసారి ఆయన మాటల్లో తోట గురించి 2 ముచ్చట్లు చెప్తాడు. మీ తోట అంటే ఎన్ని చెట్లు ఉంటాయి దాదాపు?
దాదాపు ఉంటాయి అన్న ఒక 60-70 ఉంటాయి.
60-70 చెట్లు. అంటే ఇలా మొత్తం మనం ఫస్ట్ అడిగినప్పుడు ఏంటంటే అన్నీ అంటే పచ్చడి చెట్లును రసాలు ఉన్నాయని చెప్పారు కదా, మరి బెంగనపల్లి ఉంటేనే దిగుబడి ఎక్కువ కదా, మరి వీటి ఎట్లా అని?
అంటే ఇప్పుడు మనకు న్యాచురల్గా ఉండాలి కదా అన్న, రసాలు ఉన్నా కూడా మనం తింటాం కదా ఎక్కువ. మన పచ్చడి కంటే మనకు ఆల్మోస్ట్ ఇళ్ళల్లో పెట్టుకున్న దాదాపు అందరూ సోషల్ మీడియాలో అందరూ పెట్టుకుంటారు కాబట్టి పచ్చడి ఎక్కువ ఉంటాయి. ఇక బెంగంపల్లి అంటే మేము పెట్టలే ఎక్కువ బెంగంపల్లి.
బెంగనపల్లి ఇది మీ సొంత భూమా?
సొంత ల్యాండ్ అనేది.
సొంత ల్యాండ్. అంటే మీరు ముదిరాజు కులస్తులు కాబట్టి రసాలు అమ్ముకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడు అంటే మన ఇప్పుడు బెంగనపల్లిలో ఎక్కువ దిగుబడి ఉంటుందా లేకుంటే ఈ మన ఈ పచ్చడి మామిడిల దిగుబడి ఎక్కువ ఉంటుందా?
అంటే ఆల్మోస్ట్ దేని రేట్ దానికే ఉంటుంది.
రేటు పరంగా వచ్చేసరికి వేరియేషన్ ఉంటుంది.
వేరియేషన్ ఖచ్చితంగా ఉంటుంది.
దీనికి ఎక్కువ ఉంటుందా కొంచెం?
బెంగంపల్లికి దాని రేట్ దానికే ఉంటుంది. పచ్చడి రేటు డిమాండ్ ఉంటుంది కాబట్టి పచ్చడి ఖచ్చితంగా ఉంటుంది. ఇక
ఓకే, పచ్చడి రేటుకు మంచి పచ్చడి కాయాలని పేరు ఉంటే మాత్రం డిమాండ్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు మీరు అంటే 2 నెలల నుంచి కావాలి ఉంటారు కదా, ఎట్లా ఫీల్ అవుతారు ఇచ్చే ఆ తోటకు కావాలి ఉండడం అనేది?
కావాలంటే మనం చాలా కష్టం అని ఉండడం. ఇక వాళ్ళు కావాలంటే ఇక కోతులు రావడం, మిగతా పర్సన్ వచ్చి వస్తాయి అన్న, చాలా వరకు వస్తాయి.
ఎప్పుడన్నా వస్తాయా ఇటు సైడ్ కోతులు కొంచెం?
నిన్న బాగా వస్తాయి కోతులు. ఇక కోతులు అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇక
అంటే దాదాపు అంటే మీరు అంటే ఇప్పుడు మనం పొద్దున్న నుంచి వెళ్ళి సాయంత్రం వరకు ఏ టైంలో మంచి ఖచ్చితంగా కావాలి ఉండాల్సిన టైం ఏంటిది?
మార్నింగ్ 6 to 11, 12 వరకు ఖచ్చితంగా ఉంటాం అన్న.
మార్నింగ్ 6 నుంచి 11 వరకు ఖచ్చితంగా ఉండాలి. అంటే మధ్యాహ్నం పూట అంత పెద్ద ఇబ్బంది ఉండదా?
అంతే మధ్యాహ్నం అంత ఇబ్బంది ఏమి ఉండదు. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ 3 to మళ్ళీ 7 వరకు ఖచ్చితంగా ఉంటాం,
మళ్ళీ ఈవినింగ్ 3 to 7 ఉంటే ఇక 7 తర్వాత కోతులు అనేది బయటకు రావు కాబట్టి కొంచెం ప్రాబ్లం అనేది తక్కువ ఉండదు. అంటే మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ ఉండాలి.
ఖచ్చితంగా ఉంటాం.
ఈసారి మరి ఏమన్నా అంటే ఈ తోట చూస్తే కొన్ని చెట్లు కాయలేదు, కొన్ని చెట్లు కాసినాయిగా, అంటే మీరు పడే కష్టానికి ఏమన్నా ఈసారి అంటే దిగుబడి కరెక్ట్ ఉంటుందా అనుకుంటారా?
ఈసారి అంటే కరెక్ట్ లేదన్న దిగబడి ఇట్లా.
దిగుబడి కరెక్ట్ లేదు.
ఈసారి తోట సరిగ్గా గాయలేదు, ప్లస్ కాయలు కూడా అంత అనుకూలంగా ఏం మాకు దిగబడి ఇంకా ఏం రాలేదు.
ఓకే, ఇప్పుడు అంటే మనం మన తోటే కాకుండా మీకు అనుభవం ఉంటుంది కదా మామిడి తోటలు, అంటే బయట తోటలలో కూడా దిగుబడి ఎట్లున్నా అనుకుంటారు మీరు?
ఆల్మోస్ట్ ఇప్పుడు చుట్టుపక్కల ఆల్మోస్ట్ దాదాపు అయితే ఇక్కడ తోటలు బాగా అయితే కాయలేదు. కాసిన వరకు అయితే ఈ కాసిన వరకు అయితే చాలా వరకు అయితే ఇప్పుడైతే కాయగానే మంచి రేట్ డిమాండ్ ఉన్నది బయట మార్కెట్లో.
ఓకే, అంటే కాయకు తక్కువగా ఉన్నప్పుడు డిమాండ్ ఎక్కువ ఉంటుంది, కాయలు తక్కువ ఉన్నప్పుడు డిమాండ్ తక్కువ ఉంటుంది మన ఎక్కువ ఉన్నప్పుడు.
ఖచ్చితంగా
సో ప్రస్తుతానికి అన్ని తోటల పరిస్థితి కూడా దిగుబడి అనేది కొంచెం అటు ఇటుగా ఉన్నదని మీరు అంటారు. ఇప్పుడు ఇది మొత్తం వర్షాభావం అంటే వర్షం మీదనే ఆధారపడిన తోట కదా, అంటే బోర్ ఎందుకు వేయలేదు మరి?
వేపిద్దాం అనుకున్నాం, కాకపోతే ఇక మాకు కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండడం వల్ల మేము వేపించలేకపోయినాం.
ఇప్పుడు ఈ తోట ఎన్ని సంవత్సరాల తోట ఇది?
చాలా ఇయర్స్ మా తాత అతని ఏజ్ 40, 35 ఉన్నా కానీ పెట్టిండంట ఇవి.
ఆహా, ఇప్పుడు ఒక 60-70 ఉంటాడా తాత?
75 ఆల్మోస్ట్.
అంటే దాదాపు ఒక 30-35 ఏళ్ళ ఇయర్స్ ఉన్న తోట.
ఓకే అంతే.
సో అటు కొంచెం అంటే గ్యాప్స్ ఉన్నాయి కదా, వాళ్ళు ఏమన్నా మళ్ళీ వేరే చెట్లు పెడతారా?
పెట్టాలి అన్న, ఇవే సేమ్ మా వాడితో మా చెట్లు పెడదాం అనుకుంటున్నాం.
పెట్టారు మారు. ఓకే. ఇప్పుడు అంటే మరి వర్షం పడ్డప్పుడు, వర్షం మీనే కదా, వర్షం పడ్డప్పుడు రాగానే అంటే ఇట్లా బోదలు చేస్తారా ఇట్లా?
గుంతలు చేస్తాం చిన్న చిన్న, మనం గడ్డ అందుకు గుంతలు వేసి పెడతాం, అందులో నీళ్ళైనా స్టోర్ అవుతాయి అందులో.
ఇక కొంచెం మనం పూర్తి వర్షాధారం కాబట్టి కొంచెం పెద్దగా చేసుకుంటారు. మరి దీనికి ఏమన్నా ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్?
పెద్దగా చేసుకుంటాం. అట్లా మేము లేండి, మొత్తం న్యాచురల్, దీనికి ఫర్టిలైజర్ ఏమి అలాంటివి ఏం కొట్టలే.
మొత్తం టోటల్గా న్యాచురల్, టోటల్గా అంటే మొత్తం కూడా న్యాచురల్గానే, అంటే ఇలా ఏం పెస్టిసైడ్స్ ఏం కొట్టరా?
ఏం కొట్టలే మేము ఇంతవరకు అయితే ఏం కొట్టలే.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది దేవుడు ఇచ్చిన పంట. అంటే తోట మనోళ్ళది, కానీ వర్షం కానీ దేవుడే ఇవ్వాలి. అంటే దీని చీడపీడలు రాకుండా కూడా వాతావరణం దేవుడే సహకరించాలి. మొత్తం మీద ప్రతి చెట్టు అంటే ఈ కాయ అనేది మొత్తం పూర్తి న్యాచురల్గా ఉందని మరి మన మిత్రుడైతే చెప్పిండు. ఏమన్నా పండ్లు పండుతున్నాయా మరి?
పండుతున్నాయి అన్న.
వాస్తవానికి అంటే మనం రసాలు కానీ బెంగనపల్లి కానీ చూసుకుంటే వాటి టేస్ట్ వాటుకుంటుంది, కానీ మనం పచ్చడి పెట్టే మామిడికాయలు కనుక ఒకవేళ పండితే ఆ టేస్ట్ మాత్రం దేనికి తీయదు. ఎందుకంటే మంచిగా తీగలు తీగలు ఉంటుంది, అంటే నార నార ఉంటుంది. మనకు ఆరోగ్యపరంగా చూసుకున్నది కూడా ఇందులో vitamin A, vitamin C, potassium, vitamin K ఇవన్నీ కూడా ఉంటాయి. మన ముఖ్యంగా ఏంటంటే డైజెస్టివ్ ప్రాబ్లం, మనకు ముఖ్యంగా సగం రోగాలు వచ్చేది ఏంటంటే మన కడుపులో ఆహారం సరిగా జీర్ణం కాకపోవడమే. ఈ మామిడి పండ్లు తినడం వల్ల ఏంటంటే మంచి డైజెషన్ సిస్టమ్ అయితే ఉంటుంది. అంటే మనకు తిన్న ఆహారం ఏది ఉన్నా కూడా ఈ పండ్లతో పాటు ప్రతిదీ కూడా జీర్ణమయ్యి మనకు ఆరోగ్యపరంగా కూడా మంచి హెల్తీగా ఉంటాం. కాబట్టి సీజనల్ ఫ్రూటు ఖచ్చితంగా మనం అంటే వారంలో 1-2 సార్లు అయినా ఈ సీజన్గా తిన్నట్లయితే మరి అందరూ ఆరోగ్యంగా ఉండొచ్చని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏమైనా పండ్లు ఉన్నాయా బ్రదర్?
ఉంది అన్న,
ఒకటి రెండు అంటే చెట్ల మీద డైరెక్ట్ తెంపగలుగుతా?
చెట్ల మీద అన్న.
సరే, ఒకసారి చెట్టు మీద పండును ఇట్లా చూద్దాం మనం. ఇప్పుడు ఏమన్నా పండ్లు ఉన్నాయో. మనం ఇప్పుడు మా అంటే పచ్చడి చెట్టు దగ్గర ఉన్నాం.
సరే.
ఈ పచ్చడి చెట్టుకు ఇప్పుడు కొన్ని దాదాపు ఏంటంటే ఆ పండ్లు అయితే కూడా కొన్ని ఉన్నాయి. ఒకసారి బ్రదర్ అది చూడండి, ఇక దాదాపు అది ఆ జీడి ఏ విధంగా వస్తుంది చూడండి, అంత ఎంత ఎనర్జెటిక్ ఉందో ఆ పండును. ఒకసారి ఇది పండు పండిందా? ఒకసారి పండును చూద్దాం ఒకసారి. మనకు ఇది జీడి ఉంది, వాస్తవానికి తక్కువ తినాలి. నిజంగా అద్భుతం, thank you bro. ఎందుకంటే చెట్టు మీద పండు అనేది తినడం కూడా అదృష్టం ఉండాలి. ఇటు పక్క జీడి ఉంది కాబట్టి ఇప్పుడు కడిగే అంత టైం లేదు కాబట్టి ఇటు సైడ్ తింటాను.
పచ్చని మామిడి పండుగ ఇట్లా నార నార బాగా ఉంటుంది. అది మనం అంటే పండ్ల పెట్టి మంచిగా ఇట్లా గుంజుతుంటే కూడా రసం అనేది చాలా అంటే ఇంట్రెస్ట్గా ఉంటుంది మనకు. అందుకే దీన్ని పండ్లల్లో రారాజు అంటారు. బయట చూడడానికి ఎంత అందంగా ఉన్న ఈ కలరు, లోపల పండు కలర్ చూడండి, లోపల టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. అంటే మీరు అందరు తిన్న పండే, కాకపోతే మనం ఈ వీడియో రూపంలో మేము ముందుకైతే వస్తున్నాను. మరి వీడియో చూసి నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. సైబర్ క్రైమ్ అవేర్నెస్ కావచ్చు, లేకుంటే ఇలాంటి కొన్ని కంటెంట్లు కావచ్చు, అంటే మనకు సమాజంలో ఉన్నటువంటి ఒక కొన్ని రుగ్మతలను నయం చేసే విధంగా మోటివేషన్ వీడియోస్ కావచ్చు, మీ ముందుకు రెగ్యులర్గా తీసుకొస్తాను. మీ సపోర్ట్ తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మిత్రుడు సందీప్కు కృతజ్ఞతలు.
Okay, thank you.
Thank you sir.